Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పాలకూర స్వీట్ కార్న్ రైస్. మీరు లంచ్ లేదా డిన్నర్లోకి కొంచెం కొత్త టేస్ట్ని కావాలనుకుంటున్నారా? అయితే ఈ పాలకూర స్వీట్ కార్న్ రైస్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ రైస్ కంపల్సరీ మీకు నచ్చుతుంది. రైస్లోకి స్వీట్ కార్న్ యూజ్ చేయడం వలన పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఈ రైస్ తయారీ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ హెల్దీ మరియు టేస్టీ రైస్ తయారీ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ముందుగా స్వీట్ కార్ను, ఒక పిడికెడు కొత్తిమీర, ఒక మీడియం సైజు క్యాప్సికమ్, ఒక పిడికెడు పుదీనా, ఒక మీడియం సైజు నిమ్మకాయ, ఒక మీడియం సైజు వెల్లుల్లి, ఒక ఇంచు వరకు అల్లం ముక్క, ఆరు పచ్చిమిరపకాయలు, ఎనిమిది నుంచి పది వరకు స్ప్రింగ్ ఆనియన్స్, రెండు పిడికెల వరకు పాలకూరను తీసుకోండి. తర్వాత ఈ కప్పుతోటి రైస్ని తీసుకొని ఆ రైస్ని ఈ విధంగా ఉడికించి పక్కన పెట్టుకోండి. ఈ రైస్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఆ వెజిటబుల్స్ మొత్తాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, తొక్క తీసిన వెల్లుల్లి, అల్లం ముక్కలు మొత్తాన్ని యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ నీట్గా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టేసి ఆ ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ బాగా వేడవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోండి. ఈ జీలకర్రను బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి స్ప్రింగ్ ఆనియన్స్ ముక్కలు మొత్తాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలని సగం వరకు కుక్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు స్వీట్ కార్న్ ఈ సీడ్స్ మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్వీట్ కార్న్ కూడా ఫ్రై అయ్యేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి క్యాప్సికమ్ ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు క్యాప్సికమ్ను కూడా నీట్గా ఫ్రై చేసుకోండి. క్యాప్సికమ్ బాగా మెత్తబడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ నీట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి.
ఈ సాల్ట్ని కూడా పూర్తిగా అన్ని వెజిటేబుల్స్కు పట్టేంత వరకు నీట్గా కలుపుకోండి. మనకి ఇవి మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం లైట్గా ఫ్రై అవుతే చాలు. ఇప్పుడు ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న పాలకూరను కూడా యాడ్ చేసుకోండి. మనం మూత పెట్టాల్సిన అవసరం లేదండి. మూత పెట్టామంటే ఇందులోకి వాటర్ ఊరుతాయి, అందుకని మూత పెట్టకుండానే వీటన్నిటిని నీట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిరపకాయల పేస్టు పచ్చివాసన పోయేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోండి. పసుపుని యాడ్ చేసిన తర్వాత నీట్గా ఈ పసుపుని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి పుదీనా తరుగు మరియు కొత్తిమీర తరుగు యాడ్ చేసుకొని నీట్గా ఫ్రై చేసుకోండి. పుదీనా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలాను యాడ్ చేసుకోండి. మనకి ఈ బిర్యానీ మసాలా వాడటం వల్ల ఈ రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని కంపల్సరీ ఈ బిర్యానీ మసాలాని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఆరబెట్టుకొని పక్కన ఉంచుకున్నాం కదా రైసు, ఆ రైస్ మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు రైస్ మొత్తాన్ని ఈ వెజిటబుల్ ముక్కల్లోకి కలిసేంత వరకు నీట్గా కలుపుకోండి. మనం రైస్ యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ని లోలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ రైస్ మొత్తం పూర్తిగా కలిసేంత వరకు నీట్గా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. మనం ఆల్రెడీ ముందు కొంచెం సాల్ట్ వేసాం కదండి, అందుకని మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసుకుంటూ ఈ సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ సాల్ట్ కూడా పూర్తిగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు నిమ్మకాయ మొత్తాన్ని ఇందులోకి పిండుకోండి. ఇప్పుడు ఈ నిమ్మరసం మొత్తం రైస్లోకి పట్టేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మనకి ఈ రైస్కి రెడీ అయిపోయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ రైస్ని సర్వ్ చేసుకోవడమే.
ఇంకా ఎలాంటి కర్రీ అవసరం లేదండి. మనం ఈ రైస్ని ఇలా డైరెక్ట్గానే సర్వ్ చేసుకోవచ్చండి. వేడివేడిగా తిని చూడండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ స్వీట్ కార్న్ మరియు పాలకూర రెండు పోషకాలతో నిండి ఉంటాయండి. స్వీట్ కార్న్లో ఫైబర్, విటమిన్ సి మరియు కొన్ని బి విటమిన్లు ఉంటాయి. పాలకూరలో అయితే ఐరన్, విటమిన్ ఏ మరియు విటమిన్ కే పుష్కలంగా ఉంటాయండి. కాబట్టి ఈ వంటకం రుచికరమైనదే కాదు, ఎంతో హెల్తీగా కూడా మనకు ఉంటుందండి. చూశారు కదా, ఈ హెల్తీ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.